హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో టమాటా రసంని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక 3 టమాటా కాయలను తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకోండి. అందులోకి చింతపండు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు టమాటా కాయలు మొత్తం అన్నీ మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. నేను 3 టమాటా కాయలే తీసుకున్నానండి. అంటే నేను ఇద్దరికీ రసం చేస్తున్నాను. అంతకన్నా మీరు ఎక్కువ చేసుకుంటే టమాటా కాయలు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. సో ఇలాగా టమాటా కాయలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఇలా స్మాష్ చేసుకుంటూ మెత్తగా అయ్యేలా చేసుకోవాలి. ఇలానే కాకుండా టమాటా కాయలు ఉడికిపోయాక మిక్సీలో వేసుకుని మిక్స్ చేసుకుని జ్యూస్లా కూడా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకుని వేరే కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ పోపు, 3 లేదా 4 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుని వేగించుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న టమాటాకాయ జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. మీకు అవసరం లేదనుకుంటే టమాటాకాయ ముక్కలను పక్కకు తీసుకుని ఓన్లీ వాటరే వేసుకోండి. పర్వాలేదు టమాటాకాయలు ఉన్నా పర్వాలేదు అనుకుంటే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మీకు ఎంత క్వాంటిటీ కావాలితే అంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ రసాన్ని మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే అంతేనండి. చాలా ఈజీగా టమాటా రసాన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.